ప్రైజ్ ద లాడ్ సృష్టికర్త సజీవ స్వరం అనే ఈ కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు ప్రియ దేవుని బిడ్డలారా బాగున్నారా ఈరోజు ఒక చక్కని అంశంతో మీ ముందుకు వచ్చిన ఈ కార్యక్రమం మీకు మీ కుటుంబాలకు ఆశీర్వాదకరంగా ఉంటుందని చాలామంది సంతోషాన్ని తెలియపరుస్తున్నారు అంత మాత్రమే కాదండి చాలామంది ఆ యొక్క ఆ కార్యక్రమానికి మీ వంతు మీరు సహాయ సహకారాన్ని అందిస్తున్నారు చాలా సంతోషం ఫోన్ల ద్వారా మీ సంతోషాన్ని మాకు తెలియపరుస్తున్నారు అలాగే కార్యక్రమానికి ఫోన్ పేలు గూగుల్ పే గూగుల్ పే ద్వారా మీరు పంపిస్తున్న ఈ కానుకను బట్టి కూడా దేవునికి మహిమ చెల్లిస్తున్న ప్రియ దేవుని బిడ్డలారా ఈరోజు యోధారాజుల్లో ఐదవ రాజు అయిన అనే వ్యక్తిని మీ ముందు పెడుచున్నాను దేవునికి మహిమ రెండవ దిన వృత్తాంతములు గ్రంథము ఇరవై ఒకటి అధ్యాయము ఇరవై వచ్చిన చదువుదా అతడు ఏలను ఆరంభించినప్పుడు ముప్పది రెండేండ్లవాడు ఎనిమిది సంవత్సరం ఏది ఎవరికి ఇష్టము లేనివాడై అతడు చనిపోయిన ప్రార్థన పరిశుద్ధుడానికి ఏ స్తోత్రములు ఈ వాక్యం ద్వారా మీరు మాతోనూ అందరితోనూ మాట్లాడమని నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి ఆమెన్ ఆమెన్ హల్లెలుయ ప్రియ దేవుని బిడ్లారా ఈ ఐదవ వాడు ఇతని పేరు యహోరాము ఈ యహోరామ్ అనే వ్యక్తి చూడండి ఇక్కడ ఎంత చక్కగా రాయబడింది ఎవరికీ కూడా ఇష్టం లేనివాడట ఎంత బాధాకరం ప్రియ సహోదరుడా సహోదరి ఈ భూమి మీద నీ జీవితంలో ఏమి తీసుకుని వెళ్ళలేవు ఒకటి గుర్తుపెట్టుకో నీతో వచ్చేది ఎందుకండి ఎందుకంటే ఈరోజు ప్రజలు ఎలా ఉంటున్నారంటే ఆస్తుల కోసం అన్నదమ్ములు చంపుకుంటున్నారు తర్వాత ఆస్తుల కోసం ప్రేమలు కోల్పోతున్నారు ఇలా రకరకాల వీటితో ఇతని జీవితం కూడా ఒకసారి మీ ముందు పెట్టబోతున్నాను ఎందుకు చిన్న వయసులోనే దేవుడు ఒక అధికారం ఇచ్చాడు ఆధిక్యత ఇచ్చాడు ప్రియ సహోదరుడా నీకు ఒక ఆధిక్యం ఇచ్చినప్పుడు ఒక అధికారం ఇచ్చినప్పుడు ఒక హోదా ఇచ్చినప్పుడు దాన్ని కాపాడుకో ఈరోజు చాలామంది ఎలా ఉంటున్నారంటే దేవుడు ఒక అధికారం ఇచ్చిన తర్వాత ప్రజలను లెక్క చేయటం లేదు మరి ప్రజలు కోరుకొని కొంతమంది వ్యక్తులను మనం ఎన్నుకున్న తర్వాత ప్రజలు ఎలా ఉంటున్నారంటే చివరికి వాళ్ళు మన మీద ఒక ప్రజలను ఒక పురుగుల్లాగా చూసేవాళ్ళు కొంతమంది ఉన్నారు ఈరోజు మన ముందు కూడా మన ప్రభుత్వాలు ఉన్నాయి ప్రియ సహోదరుడా సహోదరి మీ ప్రాంతంలో ఉన్న మీ నాయకులు మిమ్మల్ని ఎలా ఏలుబడి చేస్తున్నారు ఎందుకంటే వారు మన మీద మంచిగా దయా కనికరం చూపించి మన అవసరతలు తీర్చి మనకన్నీ అవసరాల్లో వారు సహకరిస్తే అలాంటి వ్యక్తులను ప్రజలు కోరుకుంటారు అయితే ఇక్కడ చూడండి ప్రజలకు ఇష్టం లేడు దేవుడికి కూడా ఇష్టం లేకుండా పోయాడు యుహోరామ్ యహోషా యొక్క కుమారుడు ఇతను అయితే ఎందుకు ఇతడు ప్రజలకు ఇష్టం లేదు చివరి దశ కూడా ఎలా ఉందట అతని భయంకరమైన మరణం మరణించాడు పద్దెనిమిది వచ్చింది చదవండి ఎలాగంట కుదరచాలని వ్యాధి చేత ఉదరమున మొత్తినందున ఉదరం అంటే కడుపు కడుపు జబ్బుతో చనిపోయాడు చాలా బాధాకరం ప్రియ దేవుని బిడ్లారా వయస్సు ఉంది కదా లేకపోతే హోదా ఉంది కదా అధికారం ఉందో అని చలామణి అవుతూ నీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తున్నావేమో దేవుడు నీకు అధికారాన్ని ఇచ్చాడు దేవుడి ఇచ్చాడు దేవుడి హోదా ఇచ్చాడు గుర్తుపెట్టుకో అంతేగాని ఇచ్చిన దాన్ని బట్టి దేవుని మహిమ చెల్లించడం మర్చిపోవద్దు సోదరుడా సోదరి అయితే ఈ వ్యక్తి చూడండి కుదర జాలని వ్యాధితో చనిపోయిన ఉదరమున ఆ జబ్బు పుట్టి ఎందుకని తని వయసున్నప్పుడు లేకపోతే ఘనత మరి ముప్పై రెండవ సంవత్సరంలో దేవుడు అధికారం ఇస్తే ఎనిమిది సంవత్సరాలు పాలన చేస్తాడు ఈ ఎనిమిది సంవత్సరాల్లో కూడా ఎవరికి ఇష్టం లేనివాడయ్యాడు హలేలుయా ఈరోజు మన ప్రాంతంలో వాళ్ళు ఎలా పరిపాలన చేస్తున్నారు మరి గ్రామాల్లో అయితే సర్పంచులని తర్వాత సిటీలో కార్పొరేటర్స్ ఇంకా పైకి వెళ్ళకూడది రకరకాల పదవులు దేవుడు ఇస్తున్నాడు అనుకో ఎలా ఉన్నాయి నీ పరిపాలన నీ విధానం సోదరుడా సహోదరి ఈరోజు అందరికి ఇష్టంగా జీవిస్తున్నావా ప్రజలు కొంతమంది చూడండి పదే పదే వారే ఆ విజయాలు పొందుతూ ఉంటారు వారు ఎన్నుకుంటారు కోరుకుంటారు కారణం ఏంటంటే వారి ఇష్టంగా ఉన్నప్పుడు ప్రజలకు అనుకూలంగా ప్రవర్తించినప్పుడు ప్రజలు కావాలని ఏరి కోరి తెచ్చుకుంటారు ఈరోజు మమేకం అయిపోవాలి క్రైస్తవ సోదరుడా మనం కూడా మన ఇరుగు పొరుగు వారితో మంచిగా ఉంటూ నేర్చుకోవాలి కొంతమంది ఇరుగువారితో పొరుగువారితో కూడా మంచిగా ఉండరు ఎందువల్ల చూడండి వీళ్ళలో ఎందుకు ఇతను ఇష్టడుగా ఉండలేకపోయాడు అంటే చదువుదా దేవుని పరిశుద్ధ గ్రంథంలో కొంతమంది మరి ఇస్రాయల్ ప్రజలు కూడా దేవునికి ఇష్టము లేకుండా వాళ్ళు జీవించారు వారు జీవించినప్పుడు కూడా వాళ్ళ జీవితాల్లో ఎంతోమంది హతులైపోయారు చూద్దాం ఇప్పుడు దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి ప్రియ దేవుని బిడ్డారా ఎందుకు అతను ఇష్టము లేకుండా అయిపోయాడంటే ఆ రెండో దినవృత్తాంతములు ఇరవై ఒకటి అధ్యాయంలో చూ నాలుగో వచ్చింది చదవండి తాను సిద్ధపరచుకున్న మొదటి చూడండి గమనించండి ఫస్ట్ పాయింట్ తన సహోదరులందరినీ అత ఎంత బాధాకరం అండి తన ఎంతమంది అయితే అన్నదమ్ములు ఉన్నారో అన్నదమ్ములందరినీ చంపించాడు అంట ఎంత బాధ అంటే వీళ్ళందరికీ పెద్దవాడు ఈ పెద్దవాడు అయినప్పుడు వాళ్ళు ఎలా ఉండాలా చూడండి దేవుని వాక్యములో ప్రేస్తలో అడహాలేలు ఇయ రెండో వచ్చింది చదవండి యహోషాపాతు కుమారుడైన కుమారు అజరియా ఎహియేలు జకరియా అజరియా మిఖాయేలు ఇతని సహోదరులు దేవునికి మహిమ హాలూయా చూడండి వీరు ఆరుగురు అన్నదములు ఈయన కని కనిపిస్తున్నారు వీరు ఆరుగురిని కూడా చంపిస్తాడు అంటే ఈయన మరి యహోరాము ఈ అతని పెద్దవాడు అతని కుమారుడు యహోరాము అతనికి మరి యహోషపాత చనిపోయిన తర్వాత యహోరాము రాజయ్యాడు అయిన తర్వాత ఈయనకు చూడండి ఎందుకు తర్వాత అయినా వీళ్ళు నాకు పోటీగా వస్తారని ఎంత బాధాకరం అండి అధికారాల కోసం హోదా కోసం ఘనత కోసం ఈరోజు సొంత అన్నదమ్ముల గజం స్థలం కోసం కూడా కొట్లాడుకుని అన్నదమ్ములు ఉన్నారు పోనీలే పెద్దవాడు నా అన్నయ్య అనుకొని సర్దుకుపోయేవాళ్ళు లేరు పోనీ నా తమ్ముడే కదా నా తమ్ముడికి ఒక గజం వెళ్ళిపోతే ఏముంది అనుకునేవాళ్ళు కూడా లేరు ఈరోజు ఈరోజు ఎలా ఉన్నారంటే ఎవరు బ్రతికితే వాళ్ళే ఎవరు జీవిస్తే వాడి అంతేగాని నా సోదరుడే నా రక్త సంబంధే నా అన్నే నా తమ్ముడు అన్న ఆస్తులు ఇప్పుడు లేదు ఎంత బాధాకరం అండి ఆస్తుల కోసం ఇవన్నీ కూడబెట్టి తీసుకెళ్తామా సహోదరుడా నీతో మాట్లాడుతున్నాడు ఈ సంపాదన అంతా ఏమైపోతుంది ఈరోజు దేవుడిని పిలిస్తే నీ పరిస్థితి ఏంటి హోదా కోసం అధికారాల కోసం సొంత అన్నదమ్ములనే చంపేశాడు ఇక్కడ యోహోరా అంటే ఈయన పెద్దవాడు ఇతను ఇతనుతో పాటు ఏడుగురు అయితే ఆరుగురిని చంపించాడు ఎంత బాధ అండి అందుకే దేవుడికి ఇష్టం లేడు ప్రజలకు కూడా ఇష్టం లేకుండా పోయాడు ప్రైజ్ ద లాడ్ ఇస్రాయల్ ప్రజలు కూడా ఎందుకు వారందరూ అరణ్యంలో చనిపోయారంటే మొదటి కొద్ది పత్రికలు ఆ నామానికి దేవునామానికి కలుగును గాక పదే అధ్యాయము ఐదవ వచ్చిన చూసినట్లయితే అనేక మంది ఇస్రాయల్ ప్రజలు ఎందుకు అని చనిపోయారంటే అయితే ఎక్కువ మంది దేవునికి ఇటులుగా ఉండకపోయి కనుక అరణ్యములో చూడండి ఎక్కువ మంది దేవునికి ఇష్టులుగా లేరట అందుకు అరణ్యములో సంహరించబడ్డారు క్రైస్తవ సోదరుడా దేవునికి ఇష్టలుగా ఉండటం అంటే ఏంటి దేవుని చిత్తాన్ని నెరవేర్చటం దేవుడు కోరుకున్న జీవితం జీవించటం ఆయనకి ఏంటి ఇష్టం నీ దగ్గర ఓ లేకపోతే నీ బిల్డింగ్లు అడిగాడా నీ నగ నట్ర అడిగాడా ఆయన మంచి మనసుతో ఉండమంటున్నాడు దేవునికి స్తోత్రం నీ బ్రతుకు మార్చుకో నీ బుద్ధి మార్చుకో మార్పు చెందని చెప్తున్నారు దేవునికి ఇష్టం ఈరోజు ఒక కుటుంబంలో భర్తకి భారీ ఇష్టంగా ఉన్నప్పుడు తను ఏమైనా తీసుకొచ్చి ఇవ్వగలడు అలాగే పిల్లలు తల్లిదండ్రులకు ఇష్టులుగా ఉంటే తల్లిదండ్రులు ఆ పిల్లల కోసం ప్రాణం పెట్టాను కూడా వెనకాడరు క్రైస్తవ సోదరుడా మన దేవునికి ఇష్టలుగా ఉండాలిగా ఇస్రాయల్ ప్రజల కోసం దేవుడు చూడండి ఆ యొక్క మోసేను పంపించి వారందరినీ భయంకరమైన పరిస్థితులు బానిసత్తు నుంచి విడిపిస్తే వాళ్ళ ఇష్టం వాళ్ళది అయిపోయింది ఇక దేవుని ప్రక్కన పెట్టేశారు వాళ్ళు ఇచ్చలు విడైపోయారు ఇంకా పైగా అభిషిక్తుడైన మోసే మీద చనుక్కోవడం ప్రారంభించారు వారి కోసమే కదా దేవుని మాటకు లోబడి ఆ మోసే వస్తే మోసేని రకరకాలుగా మాట్లాడేవాళ్ళు కొంతమంది చనుక్కొనే కొంతమంది ఈరోజు సంఘాల్లో కూడా చాలామంది అలాగే బయలుదేరారు అవిశక్తులైన దైవ సేవకుల మీద వ్యతిరేకంగా మాట్లాడటం దైవజుల మీద సనుక్కోటం గొనుక్కోవటం అని మా కోసం ఎంత కష్టపడుతున్నారు రాత్రి మొగలు కన్నీరు కాచి దైవ సేవకులు మొరపెడుతున్నారు అనేక సమయాల్లో మేము ఏ సమయంలో దురాత్మ పట్టినా దైవజల్లు కావాలి మంచి అయినా చెడైన అన్ని విషయాల్లో అర్ధరాత్రి అయిన అపరాత్రి అయిన ఫోన్ చేస్తారు తింటూ తింటూ కూడా కొంతమంది పరిగెత్తిన సేవకులు ఉంటారు అయ్యో వాళ్ళు ఫోన్ చేస్తారు కదా వెళ్ళాలని వాళ్ళ కోసం ఏడు గంటలకు రమ్మంటే ఆ ఏడు గంటలకు అటెండ్ అవుతారు అక్కడ అయ్యా పిల్లలు స్కూల్కి వెళ్ళాలి పొద్దున్నే వచ్చి ప్రేర్ చేయండి అంటే ఆ టయానికి వెళ్తారు ఇన్ని విధాల దైవ సేవకులు ఉంటే మళ్ళీ వాళ్ళ మీద సనుగుళ్ళు గొనుగుళ్ళు ప్రిమఠని సహోదరుడి జాగ్రత్త దేవుని సేవకుల మీద వ్యతిరేక నువ్వు మాట్లాడకూడదు ఇక్కడ గమనించినట్లయితే వీరందరూ దేవునికి ఇష్టలుగా ఉండలేకపోయారట అందుకే అనేక మంది అరణ్యములు సంహరించబడ్డారని రా ఆకులు రానట్టు రాలిపోయారు సోదరుడా ఈరోజు నువ్వు దేవుని సన్నిధి ఎలా జీవిస్తున్నా దేవుడికి ఇష్టుడిగా ఉంటున్నావా ఇష్టుడిగా ఉండటం లేకపోతున్నావా ఈ యహోరాము జీవితంలో చూడ భయంకరమైన పరిస్థితి రావటానికి కారణం ఏంటి జనాలలో ఇష్టుడిగా లేడు దేవుడికి ఇష్టుడిగా లేడు పైగా ఎందుకు ఇతని జీవితంలో చివరి అంత్యదశ ఎలా అయిపోయింది చూడండి చివరి దశలో ఎలా అయిపోయాడు భయంకరమైన జబ్బుతో చనిపోయాడు హోదా ఉందనుకున్నాడు ఈ జబ్బు అంటే చూడండి ఎంతో డబ్బు ఖర్చు పెట్టి ఉండ డబ్బుందని డబ్బు కాపాడిందా తన జీవితాన్ని ధనము కాపాడగలిగిందా ఈ హోదా కాపాడగలిగిందా ఈ అధికారం కాపాడలా దేవుడు చేయి విడిస్తే ఈ పరిస్థితి ఏంటో గుర్తుపెట్టుకో నీ ఇష్టం వచ్చినాడు విర్రవీగుతున్నావేమో దేవుడే నేను విడిచిపెడితే నీ పరిస్థితి ఏంటి ఇప్పుడు యహోరామ పరిస్థితి ఎలా జరిగింది సొంత అన్నదమ్ములని హతమార్చాడని ఎంత దుర్మార్గుడండి సొంత అన్నదమ్ములను ఆరుగురు అన్నదమ్ములను హతమార్చాడు అది కాక ఇంకా ఆ దేశంలో కొంతమంది అధిపతులను కూడా అధికారులను కొంచెం ప్రధానులను చూడండి తర్వాత చదువు అందులో చదువు బావిపడేది అదిగో ఇస్రాయిల్ అధిపతులు కొందరిని ఫస్ట్ పాయింట్ ఎందుకు దేవునికి అతని ఇష్టడిగా ఉండలేకపోయాడు ఒకటేమో తన సహోదరులను చంపేస్తాడు ఆరుగురిని తర్వాత ఇస్రాయేలీలో అధికారములున్న కొంచెం మంది కొంతమంది పెద్దలను కూడా హతమార్చాడు ఎంత బాధాకరం అండి ఈరోజు చాలామంది జీవితాల్లో చంపడం అంటే కోడిని కోసేసినట్టు ఈజీ అయిపోతుంది అనుకుంటున్నారు హతమార్చి ఆ నరహత్య అది ఎంత భయంకరమైన శాపమో తెలుస్తా అని చిన్న సమస్య వస్తే ఉరికిన హెచ్చటి మాటి కొంతమంది చంపేటో నేర్చుకుంటున్నారు ఇతను చేస్తేనే ఇది భయంకరమైన పాపం చివరికి శిక్ష అనుభవించాడు క్రైస్తవ సోదరుడా ఈరోజు ఎందుకు ఈ మాటలు చెప్తున్నామంటే దైవికంగా ఉండే మనము ఇలాంటి మన జీవితాలు ఉండకూడదు నరహత్య మహాపాపం కాబట్టి వీటి జోలికి వెళ్ళకూడదు ఇతను మరి రెండవ పాయింట్కు చూసినట్లయితే కొంతమంది ఇస్రాయిలు అధికారులను హతమార్చాడట ఇంకా చూసినట్లయితే దేవుని పరిశుద్ధ గ్రంథంలో దేవుని మహిమ మహిమగలుగును గాక మూడవది మరి అదే దేని ఇరవై ఒకటి అధ్యాయం నాలుగవ చరణంలో హతమ చేశాను అదిగో ఆహాబు కుమార్తెను పెండి చేసుకున్నాడు ఆహాబు ఎలాంటి వాడు తెలుసు చూడండి అతని దేవునికి ఎందుకు ఇంకా ఏం చేస్తే అంతా కూడా ఆహాబు దేవునికి వ్యతిరేకంగా ప్రవర్తించినవాడు ఈ ఆహాబు వ్యక్తి ఆ యజమేను చేసుకొని చివరికి ఎలాగ భయంకరమైన స్థితి అందరికీ తెలుసు అయితే అలాంటి స్థితిలో ఆ కుటుంబాల అమ్మాయిని పెళ్లి చేసుకొని అంటే దేవునికి ఇష్టం లేని పనులన్నీ చేసేసాడు క్రైస్తవ సోదరుడా ఈరోజు వివాహ విషయంలో కూడా నువ్వు ఆలోచిస్తున్నావా ఒక అన్యులను దేవుని ఎరగకుండా దైవభక్తి లేని పిల్లన నీ కుటుంబంలో తీసుకొచ్చుకుండా జాగ్రత్త వివాహ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి ఎందుకంటే కాలంలో మరి దేవునికి బాధ కలిగింది ఎజ్రా అయితే అయ్యో ఆ యొక్క ప్రాంతం వాళ్ళందరూ కూడా అన్ని స్త్రీలు పెళ్లి చేసుకున్నప్పుడు దేవుని దగ్గర పశ్చాత్తాపడుతున్నాడు దేవుని మందిరంలోకి వెళ్ళి కన్నీరు విడుస్తున్నాడు అయ్యా వీరు చేస్తున్న పాపాలను దయతో క్షమించమని దేవుని దగ్గర వెళ్ళి ఏడ్చాడు మందిలో క్రైస్తవ సోదరులారా దేవుని బిడ్డలారా ఈరోజు దేవుడే నీతో మాట్లాడుతున్నాడు దేవుని ఎరిగిన నీవు అసలు నీ పిల్లలకి ఎలాంటి సంబంధాలు చూస్తున్నా ఏ ఎందుకు కొంతమంది ఎలా ఉన్నారంటే పరిపూర్ణంగా దేవుని మీద ఆధారపడేది లేదు ఏమో మీ పిల్లలు ఇంకా బాప్తిష్టం పొందలేదంటే ఏమైనా ఎలాంటి సంబంధాలు వస్తే తెలియదు కదా ఒకవేళ దేవు నమ్ముకున్న వాళ్ళు వస్తే పర్వాలేదు నమ్మని వాళ్ళు వచ్చారు అనుకో మళ్ళీ అది ఇబ్బంది కదా అందుకే మా పిల్లలకు బాప్తి లేదు అలా ఏమండి అంటే కాకపోతే అది లేకపోతే అటో ఇటో అంతేగాని పరిపూర్ణంగా విశ్వాసంతో నా దేవుడు చేస్తాడు అని నమ్మకం ఉంటుంది అంటే నేను ఇంకా ఎప్పుడు చూసిన నెగిటివ్గానే మాట్లాడుతున్నాను పాజిటివ్గా నువ్వు మాట్లాడలేకపోతున్నాను దేవుడు చేస్తాడు నేను దేవుని విశ్వాసం ఉంచాను నా దేవుడు నన్ను విడిచిపెట్టాడు వాక్యం వింటున్న ప్రియమైనటువంటి తల్లి చెల్లి అది అలాంటి ఒక కాన్ఫిడెన్స్ నీకు ఒక నమ్మకం ఉండాలి దేవుడు చేస్తాడు నా దేవుడు నన్ను చేయి విడవడు హల్లెలూయా ఇస్రాయల్ ప్రజలు ఎందుకంటే ఆ నమ్మకం లేకే అరణ్యంలో రాలిపోయారు దేవుడు ఆకాశం నుండి ఆహారం కురిపిస్తాడా ఈ అరణ్యములు నీళ్ళు ఇస్తాడా చూడండి అపనమ్మకం డెబ్బై ఎనిమిదో కీర్తలు చదువుకుంటూ వెడితే అక్కడ మనం ఇప్పుడు ప్రియా దేవుని వెళ్ళారా తర్వాత చూసుకోండి ఆ బైబిల్ చదువుకోండి అక్కడ వీళ్ళు ఎన్ని రకాల దేవుడు మేలు చేస్తాడు ఈ దేవుడు మరి భోజనం ఇస్తాడు అరణ్యంలో దాహానికి నీళ్ళు ఇస్తాడా అప్పనమ్మకం అంటే ఎన్ని అద్భుతాలు చేస్తారు వాళ్ళ జీవితంలో చూడలేదా ఆ ఇస్త్రాలు ప్రజలు చూసి కూడా ఇంకా అపనమ్మకం బయలుదేరింది అందుకే దేవుడికి బాధ కలిగింది అరే వీళ్ళు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు ఈరోజు వాక్యం ఉంటున్న సహోదరి దేవుని నమ్మిన నీవు మందిరానికి వెళ్తున్న నీవు ప్రభు నిన్ను ఎన్ని అపాయించి తప్పించాడు భయంకరమైన కరోనాలో కూడా నిన్ను నీ కుటుంబాన్ని కాపాడాడు ప్రైజ్ తెల్లో హల్లెలుయ ఈరోజు మనం ఇలా ఉన్నామంటే ఆయన కృప నేను ఆయన కృతజ్ఞత కలిగి ఉండాలి ఎందుకో తెలుసా నా జీవితంలో కూడా ఆ యొక్క మరి భయంకరమైన కరోనా అప్పుడు తెల్లార్తి లాక్డౌన్ నేను ఆఫ్రికా ఉగండా నుండి దేవుడు నన్ను క్షేమంగా తీసుకొచ్చాడు దేవునికి మహిమ మహిమగలుగుని కాక ఒక్కరోజు లేట్ అయిపోతే అక్కడే ఉండిపోవాల్సి వచ్చేది కానీ అలాంటి టైంలో కూడా దేవుడు ఎంత అద్భుతంగా నన్ను క్షేమంగా మరి ఇండియా చేర్చారు కానీ అన్న మూడు ఫ్లైట్లు మారు వచ్చినా కూడా ఎక్కడ ఇంత వైరస్ రాలేదు నన్ను భయపెట్టినోళ్ళు వాళ్ళందరికీ కరోనాలు వచ్చినాయి కానీ అయ్యా మీరు ఆ దేశం వెళ్ళి వస్తున్నారు మీక కరోనా వస్తుందేమో అని నన్ను భయపెట్టాడు కొంతమంది నన్ను చూస్తే అమ్మో ఆయన విదేశాలలో వచ్చారు ఆయన దగ్గరికి వెళ్ళకూడదాన్ని అలాంటి వాళ్ళు కరోనా వచ్చింది కానీ నాకు రాల ప్రియ దేవుని బిడ్డలారు ఎందుకంటే ఆయనకు మనం ఇష్టలుగా ఉన్నప్పుడు ఆయన బిడ్డలుగా మనం ఉన్నప్పుడు ఆయన మనల్ని కాపాడే దేవుడు దేవునికి మహిమ మహిమగలుగుని కాక క్రైస్తవ సోదరుడా ఈరోజు ఎలా ఉంది నీ కుటుంబ పరిస్థితి ఎలా నువ్వేంటో మరి చూడండి సగం సగం కాదు అటో ఇటో కాదు సంపూర్ణంగా దేవుని మీద ఆధారపడు దేవుడు ఎందుకు చేయడు నీ పిల్లలు భవిష్యత్తులో దేవుని దగ్గర పెట్టు పిల్లల కొరకు మొరపెట్టు పిల్లల కొరకు కన్నీరు విడు ప్రార్థన చేయి ఇవా అవ్వలు అవ్వటవ్వలేదు మా పిల్లలకి ఏమో వయసు పెరిగిపోయింది ముప్పై వచ్చేస్తుంది నలభై వచ్చింది ఇవి కాదు దేవుడు చేస్తాడు ముప్పై సంవత్సరాలైనా నలభై సంవత్సరాలైనా నా బిడ్డకు కావలసిన వరుణ్ణి దేవుడు నా బిడ్డకి ఇస్తాడు ప్రైజ్ దడు నా కుమారుడికి కావలసిన మరి వధువును దేవుడు ఇస్తాడు అని ఒక విశ్వాసంతో ముందుకు వెళితే దేవుడు కార్యం చేస్తాడు అంతేగాని అయ్యో వాళ్ళు దేవుడు నమ్ముకోలేదు ఇదిగో మా పిల్లలకి ఇప్పుడు ఒకవేళ ఎలాంటి సంబంధం వస్తే తెలియదుగా మరి అన్ని వస్తే అన్ని చేసేయాలి ఒకవేళ మరి ప్రార్థనలు వస్తే వాళ్ళకి చేద్దాం అలా ఉండకూడదు ప్రైజ్ అలాడ్ ఏదైనా విశ్వాసం దేవుని అడుగు నమ్మకంతో నాకు ఇది కావాలంటే దేవుడిని ముందు పెడతాడు దేవునామానికి మహిమగలుగుని కాక ప్రభువా నాకు ఇది ఇవ్వు పేరు పెట్టి అడుగు ఒక పేపర్ మీద నువ్వు రాసుకో ప్రభువును ప్రార్థన చేయి దేవుడు ఎందుకు ఇవ్వడండి తన సొంత కుమాన్ని భూమిలోకానికి ఇవ్వటానికి ఆయనే మరి ఇష్టపడిన దేవుడు నీకివ్వడ సమస్తము నీకు ఇస్తాను మనకి ఎందుకు ఇవ్వడు అంటాడు రోమాపత్రికలు సొంత కుమాని ఇవ్వటానికి వెనుదైన దేవుడు మనకెందుకు ఇవ్వడు రోమాపత్రిక ఎనిమిది ముప్పై ఒకటి ఆ మాట చదవద్దులే కానీ ఆ మాట అంటున్నా ఆ సొంత కుమారి ఇవ్వటానికే వినదీ లేదా మరి నీకు ఎందుకు ఇస్తాడు మరి ఈ దినవృత్తాంత గ్రంథంలోని ఇప్పుడు మనం చదివిన దాంట్లో ప్రైజ్ తెల్లాడు మూడు పాయింట్లు నేర్చుకున్నాం ప్రియదేవుని బిడ్డలారా నెక్స్ట్ పాయింట్లో కూడా చూద్దాం మహిమ కలుగును గాక హలే అంటే ఇప్పుడు మనం నేర్చుకున్న పాయింట్లో ఒక పాయింట్ ఆయన సొంత అన్నదమ్ముల్ని చంపేశాడు రెండవదిగా ఇస్రాయిల్ అధిపతులను కొంతమందిని చంపేస్తాడు మూడవదిగా చూస్తున్నట్లయితే ఆయన చేసింది ఇంకా ఏంటంటే ఆహాబు కుమార్తెను మరి పెళ్లి చేసుకున్నాడు ఇది కూడా చూడండి బాధాకరం ప్రైసలో హలెలుయా అందుకే నాలుగవది చదువుదాం అదే రెండవది వృత్తాంతంలో ఇరవై ఒకటి అదే పదకొండు వచ్చింది కూడా చదవండి మరియు కట్టించి ఎంత బాధాకరం దేవుని స్థుతిస్తున్న ఈ ప్రజలను అనగా స్థుతి స్థుతించే వీళ్ళని దేవునితో సహవాసం చేస్తున్న వీళ్ళని విగ్రహాలను పూజించినట్లుగా ప్రేరేపించేస్తాడు విగ్రహాలు బలిపేటాలు కట్టేసేసి విగ్రహాలు నిలబెట్టేసి వీటికి మొక్కండి వీటిని ఆరాధించండి ఎంత బాధాకరం వాళ్ళందరూ దేవునితో సహవాసం చేస్తున్న వాళ్ళని ఏమని పురికొల్పాడు ఇవి చేయాలి మీరు ఇవి ఒక చట్టంలాగా పెట్టేసి ఎంత బాధాకరం ఇవన్నీ కూడా ఆయన చేసిన తప్పిదాలు దేవునికి అందుకే ఇష్టం లేకుండా పోయాడు క్రైస్తవ సోదరుడా మరియు నువ్వు ఒక క్రైస్తవుడై ఉండి దేవుని ఎరిగిన నుండి దేవునికని ఎక్కువగా ఏది ప్రేమించకూడదు అని తెలిసి కూడా ఆయన కూడా చూడండి ఈ యొక్క ఉండి ఎంత బాధాకరం ఇలాంటి పాప పనులు చేసినప్పుడు మరి ఇవన్నీ చేసినప్పుడు దేవునికి ఇష్టంగా లేకుండా అయిపోయాడు ప్రైజ్లో హాలేలుయా వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా అందువలన చివరికి ఏమైంది ఇప్పుడు ఏంలో ఈ తప్పులు ఈ తప్పిదాలు ఉండబట్టే అతను దేవుడికి ఇష్టుడుగా కాకపోయాడు ఈ రోజు వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా మన దేవుడికి ఇష్టడుగా ఉంటున్నావా దేవుడికి ఇష్టడుగా ఉండకపోవటం వల్ల చివరికి ఏమైంది మరి పిత్తల సమాధిలో కూడా చేర్చలేకపోయారు ఇంకా ఆయన జీవితంలో ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొన్నాడు భయంకరమైన మరణం మరణించాడు సహోదరుడా సహోదరి ఈరోజు నీ జీవితం ఎలా ఉంది నువ్వు అందరికి ఇష్టంగా జీవిస్తున్నావా బ్రతికినంత కాలమైన అందుకే అంటారు కాకిలా కరకాలం బ్రతికే కన్నా హంసలాగా ఆరు నెలలు బ్రతికిన సారని చూడండి ఏంటి తన జీవితం ఏమైపోయింది చివరికి పెద్ద వయస్సు కూడా లేకుండా మధ్య సగం వయస్సులోనే వెళ్ళిపోయాడు ఎందుకని తన జీవితం అలా అవుతుందంటే దేవుడికి ఇష్టడుగా లేడు అలాగే యస్సు ఒక ఉపమానం చెప్పాడు కదా ధనవంతుడు దరిద్రుడు వీరిరువురు కూడా భూమి మీద జీవించినప్పుడు వాళ్ళ పరిస్థితి ఎలా ఉందంటే లూకాస్తు వార్తలో పదహారు అద్దె ఇరవై ఐదు వచ్చి చూద్దాం అందుకు అబ్రహాము కుమారుడా నీవుని జీవితకాలమందు అదిగో ఎలాగుండాడంటే ఇతను నీకు ఇష్టం వచ్చినట్లు అలాగునని అలాగుననే లాజరు ప్రియ సోదరుడా నీకు ఇష్టం వచ్చినట్టుగా నువ్వు జీవించాలి దేవునికి ఇష్టం వచ్చినట్టు జీవించాలి ప్రైజ్ ప్రియజ్లోడు నా ఇష్టము నాది నా ఇష్టం వచ్చిన నేను ప్రవర్తిస్తానంటే కుదరదు ఈరోజు దేవునికి ఇష్టమైన జీవితంలో జీవించాలి ఇక్కడ ఒక ధనవంతుడు ఉన్నాడు దరిద్రుడు ఉన్నారు ఈయన ఏం చేశాడు అంటే ఈ లూకాస్ వార్త పదహారు అధ్యయములు పంతొమ్మిది నుంచి మనం చదువుకుంటే వీరి పరిస్థితి ఈ ధనవంతుడు ఉండేను బట్టలను ధరించుకొని అది ఎంతో సుఖం అనుభవించాడు ఎంజాయ్ లైఫ్ తిను త్రాగు ఇష్టం వచ్చినట్టు బ్రతుకున్నాడు ఇష్టం వచ్చినట్టు ఎంజాయ్ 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 చేస్తాడు ఒకరోజు ఏం జరిగింది తను ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించాడు అయితే ధనముంది ఎదురుగా బీదలాజు ఇబ్బంది పడుతుంటే కనీసం పేదవాడు అతనికి ఆహారం పెడదాన మనసు లేదండి పిసినారుతనం కొంతమంది అలాగే ఉన్నారు ఈరోజు జీవితాలు ఏమన్నారంటే అందుకే సామెత ఉంది ఎంగిల్ చేత్తో కూడా కాకిన కొట్టరండి అంటే ఈ మెతుకులు ఎక్కడ రాలిపోతాయి అని అంత భయం ఏమన్నా తీసుకుపోతున్నారండి ఈరోజు సంపాదన సంపాదన ఎవరికి పెట్టరు అయ్యో భయంకరంగా కొంతమంది పరిస్థితి అలా మా దగ్గర కూడా మా పక్కన ఒక సిస్టర్ గారు ఉండే అసలే పిసినారుతనం చేసేసి సరైన కూర వండుకోదు ఎప్పుడు ఏంటక్క ఈరోజు ఎంకో ఎందుకయ్యా ఎందుకు నాకు కూర ఎందుకులే ఆ ఏదోలే నీళ్లు పోసుకొని తాగేస్తే స పచ్చడి ఉందే అది కాదు తినేసా చూడండి అసలు ఏ రోజు సరైన ఒక వంట వండుకోలేదు కాదు ఎప్పుడు పచ్చడి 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 చివరికి ఒకరోజు ఆమె జీవితం ఎంతో బాధాకరంగా జబ్బు చేసింది మరి ఆ యొక్క జబ్బు చేసి చనిపోయింది ఆ ఎప్పుడు చూసినా ఆ రూపాయి ఖర్చు అవుద్దని భయం ఆ ఇల్లు కట్టుకుంది కానీ సరైన వంట వండుకోలేదు కాదు సరైన తిండి తినేవాడుగా చివరికి ఏమైపోయింది పిల్లలు అనాథలు చేస్తున్నట్టు భార్య భర్తలు ఇద్దరు చనిపోయారు ఆ పిల్లలని అనాథలు చేసినట్టు వెళ్ళిపోయారు పా కారణం ఏంటి ఎప్పుడు చూసినా సరిగ్గా ఇంట్లో వంట ఉండదు సరైన మరి ఏది వస్త్రాలు కొనుక్కోవడం కానీ ఏది ఉండేవాడు పిస్తినార్తనం ఎవరికి ఏం కొనుపెట్టేవాడు కాదు ఏమైంది జీవిత బ్రతుకులు ఏమంటే భూమి మీద జీవించినంతకాలం ప్రియ దేవుని పెట్లారా మనకున్న దాంట్లో ఇతరులకి సహాయం చేయాలి దేవునికి మహిమ మహిమగలుగుని కాక పిస్తినార్తాన్ని కాదు ఆ డబ్బులు కూడబెట్టారు ఆ డబ్బులు కూడబెట్టారు ఇల్లు కొనుక్కున్నారు కనీసం చూడండి పిల్లలను చూడటానికి తల్లిదండ్రులు లేకుండా అయిపోయారు ఎంత బాధాకరం వాళ్ళ భవిష్యత్తులో వాళ్ళకి వివాహాలు చేయడానికి కూడా వాళ్ళు లేకుండా పోయారు ఎందుకు ఈరోజు సోదరుడా బ్రతికినంతకాలం ఒక మంచి పేరు తెచ్చుకుంటే నువ్వు వెళ్ళిపోయినా నీ బిడ్డలు ఆదరించే వాళ్ళు రేపు వాళ్ళు వ్యక్తి అని మంచి వ్యక్తి అని పేరు తెచ్చుకోవాలి దేవునామానికి మహిమ కాక హలే లూయా ఇక్కడ గమనించినట్లయితే ఇతను అందుకే అంటున్నాడు ఒకరోజు చనిపోయాడు చనిపోయిన వ్యక్తిని ఆర్భాటంగా తీసుకుని వెళ్ళుండొచ్చు ఉండొచ్చు ధనికుడు కాబట్టి ప్రతి దినం సుఖపడుచున్నాడు ఖరీదైన వస్త్రాలు ధరించాడు మంచి ఫుడ్ తిన్నాడు అది ఎదుటిగా కష్టము అనుభవిస్తున్న దుఃఖములు శ్రమలో ఉన్న వ్యక్తి కనీసం ఒక ముద్దగోడు పెట్టలేదు ఇద్దరు చనిపోయారు ఇతను పాతాళములు వేతన పడుతున్నాడు ధనవంతుడు కానీ చూడు అబ్రహాము కుడురమ్ముని ఆనుకొని ఉన్న లాజరు ప్రకాశవంతంగా రూపం మారిపోయింది దేవుని తేజస్సుతో ఉన్నాడు ఇప్పుడు పాతాళములు వేతన పడుతున్న వ్యక్తి అడుగుతున్నాడు తండ్రివైన అబ్రహమా ఈ వేదనకరమైన స్థలం ఈ భయంకరమైన స్థలం ఇక్కడ ఉందని నేను అనుకోలేదయ్యా అయ్యా నాకు నోరు చాలా ఇదైపోయి తప్పికతో ఉన్నా కనీసం లాజరు పంపించి ఒక్క చుక్క నేను పంపించంటే సోదరుడా నీకు ఇష్టం వచ్చినట్లు భూమి మీద బ్రతికావు కదా కానీ లాజరు దేవునికి ఇష్టం వచ్చినట్టు బ్రతికాడు కాబట్టి ప్రియదేవుని బిడ్డారా చూడండి ఆయన చెప్తున్న మాట ఏంటంటే నీకు ఇష్టం వచ్చినట్టు జీవించా కాబట్టి పాతాళు వేతనపడు భూమి మీద ఇష్టం వచ్చినట్టు బ్రతికేవు కదా ఇక్కడ శ్రమపడు ఈరోజు నీకు ఇష్టం వచ్చినట్టు కాదు దేవునికి ఇష్టం వచ్చినట్టు జీవించు ప్రియ సహోదరుడా సహోదరి ఆపదలను ఆదుకో అంతేగాని చూడండి సొంత అన్నదములు ఏం చేస్తాడు ఆస్తి కోసం ఆ యొక్క అధికారాల కోసం పదవుల కోసం ఆరుగురిని చంపేశాడు మొదటి పాయింట్లో దేవుడికి ఇష్టడు ఉండకపోవటానికి కారణం ఏంటంటే అన్నదములు చంపాడు కొంతమంది ఇస్త్ర అధికారులను చంపేశాడు మూడవదిగా ఆహపు కుమార్తెను పెళ్లి చేసుకున్నాడు వాళ్ళ ప్రవర్తన అసలు మంచిది కాదని తెలిసి అలాంటి కుటుంబం పెళ్లి చేసుకున్నాడు నాలుగో పాయింట్ విగ్రహాలని పూజించటం వాళ్ళని ప్రోత్సహించాడు ఇవన్నీ కూడా చేసిన తప్పిదాల వల్ల దేవుడికి ఇష్టుడుగా కాక చనిపోయాడు చివరికి ఉదరంలో జబ్బు కలిగి క్రైస్తవ సోదరుడా ఈరోజు దేవునికి ఇష్టమైన జీవితం జీవిస్తావా దేవుడికి ఇష్టుడిగా జీవిస్తావా జీవిస్తే ఆ నిత్య రాజ్యంలో ఉంటావు ఇక ప్రార్థన చేద్దాం దేవునికి మహిమ మాతో పాటు ఈ ప్రార్థన లేఖీ భవించండి పరిశుద్ధుడు అనేకే స్తోత్రములు చెల్లిస్తున్నాను ఈ సమయంలో బిడ్డలకు అందించబడిన వర్తమానముకై నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను విన్న ప్రతి ఒక్కరూ వాక్యము హృదయములు నెమరు వేసుకునే భాగ్యమును దయచేయండి చే ప్రభు ఐదుగో వాక్యం విన్న ప్రతి ఒక్కరిని మీరు దీవించి మీరు మహిమ తెచ్చుకోమని ఈ యొక్క సమయంలో ప్రత్యేకమైన ఆశీర్వాదాలు బిడ్డలకు దయచేయమని ప్రతి బలహీనత నుంచి విడిపించండి ప్రతి వ్యాధుల నుంచి విడిపించండి అనారోగ్యాల నుంచి విడిపించి విడుదల స్వస్థత క్షేమములు బిడ్డలకు అనుగ్రహించమని ఏ స్థునా ప్రార్థిస్తున్నాం తండ్రి ఆమెన్ ఆమెన్ హలే ప్రియ దేవుని బిడ్డారా ఇంతవరకు ఈ కార్యక్రమం మీకు మీ కుటుంబాలకు దీవెనకరంగా ఉందని నమ్ముచున్నాను ఈ ఆలస్యం ఎందుకు మీ సంతోషాన్ని మాకు తెలియపరచండి ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకున్న మేలులు ఆధ్యాత్మిక ఆశీర్వాదాలు మేలులు పొందుకుంటే మీ సంతోషాన్ని మాకు తెలియపరచండి ఫోన్ కాల్స్ ద్వారా తెలియపరచవచ్చు దేవునికి మహిమ కొన్నిసార్లు మా ఫోన్ బిజీగా ఉందని మరి మీరు ఏమనుకోవద్దు మరలా మరలా ప్రయత్నించండి ఫోన్ కలవలేదనుకో మరలా ట్రై చేయండి కొన్నిసార్లు ఫోన్ మేము ప్రేర్లో ఉన్నప్పుడు ఫ్లిప్ చేయలేదనుకో మరలా ట్రై చేయండి ఆ ఫోన్ ఎక్కడ నోట్ చేసుకొని మరలా చేయండి అయితే ప్రియ దేవుని బిడ్డలారా మీరు మరి మీ ప్రార్థన అవస్థతలు కూడా మాకు తెలియపరచవచ్చు మేము నా ప్రార్థన బృందం ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉన్నాం అంత మాత్రమే కాదండి ఈ కార్యక్రమానికి మీ వంతుగా మీరు సహాయ సహకారాలు అందించాలంటే ఈ ఫోన్కే ఫోన్పే కూడా ఉంది గూగుల్ పే ఉంది మరి దీని ద్వారా కూడా మీరు మీ విరాళాలు కానుకలు పంపించవచ్చు మీరు దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన కొలది మీరు ఈ కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించగలరు నా అడ్రస్ పాస్టర్ చందోలు మోషే మన్నా ప్రార్థన మందిరం లంబాడిపేట విజయవాడ రాముల వీధి నా ఫోన్ నంబర్ నైన్ సెవెన్ జీరో త్రీ ఫోర్ సిక్స్ డబల్ సెవెన్ డబల్ సెవెన్ దేవునికి మహిమ గాక ప్రియ దేవుని బిడ్డలారా మరి మీ సంతోషాన్ని తప్పకుండా మాకు తెలియపరుస్తారు కదా మరిన్ని మా యొక్క ప్రోగ్రామ్ కార్యక్రమాలు మీరు వీక్షించాలనుకుంటే యూట్యూబ్లో చందోలు అని టైప్ చేస్తే మా మెసేజ్లు అన్నీ వస్తాయి సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి షేర్ చేయండి అనేక మందికి ఈ కార్యక్రమాన్ని పరిచయం చేయండి ప్రియ దేవుని బిడ్డారు ఎందుకంటే మనందరం కలిసి మీరు నేను దేవుని రాజ్యాన్ని కట్టాలా దేవుని స్వార్థను ప్రకటించాలి ఈ భయంకరమైన దినాలు కడవరి దినాలు మనం ఉన్నాం అందరికీ ఇష్టులుగా జీవిద్దాం ఏంటంటే ఈ భూమి మీద ఏది శాశ్వతం అన్నీ విడిచి వెళ్ళాలి కాబట్టి ప్రతి ఒక్కరితో మనం మంచిగా జీవిద్దాం మంచి పేరు తెచ్చుకుందాం ఇష్లుగా ఉండం దానికన్నా ముందు దేవునికి ఏసైకి ఇష్టలుగా ఉండాలి ఆయనకి ఇష్టలుగా ఉండాలంటే ఆయన చిత్తాన్ని నెరవేర్చాలి అప్పుడు ఆయనకి ఇష్టం అవుతాం దేవునికి మహిమ మరి ఆయనకి ఇష్టడిగా జీవిస్తావా అయితే ప్రియ దేవుని బిడ్ల ఈ రోజు నుండి నీ జీవితంలో మార్పు కోసం ప్రార్థన చేసుకో దేవుని దగ్గర క్షమాపణ అడుగు ఇప్పటివరకు ఇతరులు దుఃఖం కలిగిస్తే పశ్చాత్తాపం పడి దేవుని దగ్గర క్షమాపణ అడుగు దేవుని దీవిస్తాడు దేవునికి మహిమ కలుగును గాక థ్యాంక్ యూ గాడ్ బ్లెస్ యూ దేవుని నీ కుటుంబాన్ని దీవించునుగాక గాక మెయిన్